ఓం శ్రీ స్వామి.
ఇరవై ఆరు కేజీలు ఈ భిక్షా ప్రదానంలో భాగస్వామ్యం కలిసినందుకు ఆ స్వామి అయ్యప్ప ఆ చిన్నారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి మంచి భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పాల్గొనే శక్తి సామర్థ్యాలు ఆ స్వామి అయ్యప్ప కలగజేయాలని కోరుకుంటున్నాం. అలాగే స్వాములకు మనవి, మన పడి పూజకి మనం పదినెట్టాంబడి మీద ఉన్న టాపు తీసేసి పడి రోజు పెట్టడానికి స్వాములు కొద్దిగా సహకరిస్తే ఈరోజు పైన దాన్ని చేరవేద్దాం. ఒక్క ఐదు నిమిషాలు భిక్ష అయిన తర్వాత మా నాగేంద్ర స్వామి, సాంబ స్వామికి సహకరించండి. దయచేసి మీలో ఆ స్వామి సేవలో తరించాలనుకునే వాళ్ళు ఆ పదినెట్టాంబడికి ఎక్కడ
స్వామి గారు ఈరోజు ఇక్కడికి భిక్షకు వచ్చారని తెలిసింది మాకు. రేపు అన్నదానం వారిదే. మీ భిక్ష అయిన తర్వాత ఓసారి కౌంటర్ దగ్గరికి వచ్చి కలవాల్సిందిగా కోరుతున్నాం.
సాంబార్లో ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత చక్కగా కళకళలాడుతుంది మన ప్రాంగణం. మాకు కమిటీ వాళ్ళకి ఇలాగ కళకళలాడుతుంటే మరింత ఆనందం. ఇంకోటి ఏంటంటే అన్నదాన ప్రభువుకి ఇంకా ఆనందం. ఎందుకంటే ఎప్పుడు పెట్టే చేయ కాబట్టి నాకు ఇంతమంది భిక్ష స్వీకరిస్తారు.
స్వామి ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ స్వామియే.
కూడా ఉన్నత స్థితికి చేరి స్వామి ఆశీస్సులతో ఎదగాలని కోరుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామియే సెకండ్ లైన్. స్వామియే స్వామియే అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓ స్వామియే శరణమయ్య.
స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ స్వామియే.
డిసెంబర్.